ముందుగా ఇవాళ కృష్ణ ప్రభువుల పిలుపునందుకొని ఆ తర్వాత ముందుకెళ్తాం. ఈరోజు తన ఐదో అధ్యాయాన్ని ప్రారంభిస్తున్నాడు ఆయన ఇవాళ. ఆ అరవై ఐదవ కందార్థ దరువు అనుకుంటాను. ఎరుకోత్పత్తిని గురించి చక్కగా ఆయన మొదలు పెడుతున్నారు.
ఐదవ అధ్యాయము యెరుకోత్పత్తిలక్షణం. ఇది పూర్తిగా గురువాక్యం.
యెరుకోత్పత్తినిదెలియగ-సరసిజగర్భాదులైన చాలరనె టిచో-నరుడెంతవాడువాడది యెరుగుదుననవట్టిమాట లివివింతగాకా తప్పదువాని కికరాకపోకా అరమారలేక సద్గురుమూర్తి చరణ పంకరు అద్వయార్చన నెరుగాని నరు మాటలివి వింతగాక తప్పదు వానికి కరాకపోకా.
మనస్ఫూర్తిగా సద్గురుపాద సేవ చేయని వాడికి త్రిమూర్తులకే తెలియని ఎరుక మూలం తెలుసంటే అది ఒట్టి మాట, వింత. వానికి జనన మరణాలు తప్పవు.
ఆ ఈ రోజు తరగతిలో ఈ మూడు అంశాలు కూడా సమన్వయం అవుతున్నాయండి. మీరు పాడినటువంటి పాట, ఈ రోజు శ్లోకము, కృష్ణ ప్రభువుల గారి మాట, మూడు సరిగ్గా సమన్వయం అవుతున్నాయి చూడండి. ఎరుకోత్పత్తిని తెలియగా అంటే నేను అనేటువంటి వస్తువు ఎక్కడ పుట్టిందో తెలియడానికి. త్రిమూర్తులకే తెలియదంటే మానవుడిని తెలుసుకున్నాను, నాకు అన్ని తెలుసు అనే దానికి ఎవరికైనా అర్హత ఉందా? ఒకసారి ఆలోచించండి. మీరు పాడిన పాటలో అహపు ద్వయము లేని స్థలికి చేరాలన్నారు. అహపు ద్వయము అంటే ఎరుక అనేది ద్వయంగా ఉంటుందండి. ఈ రోజు మనకు కృష్ణప్రభువులు చెప్పిన దాంట్లో మనస్ఫూర్తిగా సద్గురు పాద సేవ చేస్తేనే ఆ ఎరుకోత్పత్తి తెలుస్తది, లేకపోతే త్రిమూర్తులకే సాధ్యం కాదంటుంటే. త్రిమూర్తులకి అంటే సృష్టి స్థితి లయాలు చేస్తా ఉండేది ఒకడే, వాడే నువ్వే, అది వాడే నేనే ఎరుక అనమాట. సృష్టి జరగాలంటే రెండు రెండు ఉండాలా వద్దా?
అవునండి, కానీ ఇక్కడ చిన్న సందేహం, త్రిమూర్తులకే తెలియని ఎరుక మూలం అనేదాన్ని నేను అన్వయించుకోలేకపోతున్నాను.
నా పేర్లు చెప్తున్నాను. అవును చెప్తున్నానండి చెప్తున్నాను. త్రిమూర్తులు అంటే వాళ్ళు ఎక్కడో దూరంగా ఉండారు అంటే ఇంకా చేయగలిగిందేం లేదు. త్రిమూర్తులు అంటే మొదటిది బ్రహ్మనా. బ్రహ్మ అంటే పుట్టించే శక్తి అండి. విష్ణువు అంటే పుట్టించిన దాన్ని ఆ స్థితి పరిపాలించే శక్తి అండి. నారాయణుడు అంటే జలం అండి, జలం. నారాయణుడు, నారము అంటే జలం. వస్తువుని పుట్టినటువంటి గడ్డి మొక్క పుడుతుంది. గడ్డి పుట్టాలి అంటే జలము నీళ్ళు భూమి రెండు కలిసి ఉంటేనే అది గడ్డి.
పంచభూతాలు కలిసి ఉండేది వేరే విషయం అనుకోండి. నీకు ఆ పదార్థం ఏ రూపంలో ఉండినా ఆ దానికి ముందుగా పంచభూత ప్రకృతికి సంబంధించినటువంటిది అయి ఉంటుంది. అది వేరే ఉండదు, వేరే ఆరో దాని నుంచి రాలేదు. ఇందులో జరుగుతున్న కార్యకలాపాలు సృష్టించుట అంటే అది బ్రహ్మగా మనం పరిగణిస్తున్నాం. చూసుకోండి, బ్రహ్మదేవుడికి సామాన్యంగా అక్కడ గుళ్ళు గోపురాలంతా ఉండవు,
అవును,
సామాన్యంగా ఉండవు. అది ఎందుకంటే అది ఒక శక్తి అంతే, పుట్టించే శక్తి అండి. మరి పోషించేటువంటి శక్తినే నారాయణుడు అన్నారు. నీళ్లుంటేనే పోషణ జరుగుతుంది. అన్నపు సూక్ష్మాంశము మనసు, ఎన్నగ నీరంబు ప్రాణము. పోషించేటువంటి శక్తి నీళ్ళదే. ఈ రెండు ఒక వస్తువే. డెస్ట్రాయ్ డెస్ట్రాయ్ నశింపజేసేటువంటి గుణం ఏదైతే ఉందో దాన్నే రుద్రుడు అన్నారు. ఈ మూడు ఒక వస్తువే, ముగ్గురికి ఎట్లా తెలిసిపోతుంది? శక్తి పదార్థముల కలయిక వల్ల మీకు చెప్పాను కదా, సత్వగుణం దేవతా సృష్టి, తమో గుణం భూత సృష్టి, రెండు కలిస్తే రజోగుణం, ఈ మూడు లేని వస్తువులే. దానికి ఎట్ట తెలుస్తుంది? ఆ శక్తికి ఎట్ట తెలుస్తుంది? ఆ సృష్టి మూలమా? మరి నరుడెంత నరుడెంత నరుడు కూడా ఆ పదార్థంతోనే అలాంటి పంచభూతాలతో తయారైన శరీరమే కదా నర శరీరం కూడా. కాకపోతే మీకు ఇక్కడ క్లారిటీ ఇస్తున్నానండి. జన్మల్లో మీ దగ్గర చెప్పించేస్తా ఇప్పుడే.
అట్లా
జన్మలలో జన్మలలో ఉత్తమ జన్మ ఏది చెప్పండి?
మానవ జన్మ అంటారు, ఎందుకంటే ముక్తికి అది అదే ఆధారం.
ఆగండి ఆగండి. మరి దీనికంటే ఉత్తమ జన్మ ఏదైనా ఉందా?
ఉత్తమ జన్మ లేదనే నేను అనుకుంటున్నాను అనుకుంటారు.
కదా. మానవ జన్మ కంటే ఉత్తమ జన్మ లేదు అని చెప్పి ఒక పక్క అంటూనే ఉన్నారు. జంతువునాం నరజన్మ దుర్లభం. మానవుల్లో అసలు అన్ని ఆహార నిద్ర భయమైదునా అని అన్నిటికీ సమానమే గాని ఒక మానవుడికి జ్ఞానశక్తి విశేషంగా ఉన్నందున, వెన్నెముక నిటారుగా ఉన్నందున, ఇతనికి ఆలోచన శక్తి ఎక్కువ ఉన్నందున సృష్టిలో సృష్టికి ప్రతి సృష్టి చేయగలిగినటువంటి ఒక జ్ఞానశక్తి ఎక్కువగా ఉన్నందున మానవ జన్మ ఉత్తమమైన జన్మ అని మనకు తేట. ఏమండి, మానవ జన్మ దొరికిన తర్వాత పరమార్థాన్ని తెలుసుకోలేకపోతున్నాడు. కారణం ఏంటో చెప్తాను. ధర్మము విచక్షణ, ధర్మము విచక్షణ తెలిసినటువంటి మానవ జన్మ దొరికి ఇప్పుడు మీరు చెప్పినట్టుగా పాటలు చెప్పినట్టుగా గురుమూర్తిని శరణు పొంది గురుమూర్తిని శరణు పొంది నిజం తెలుసుకునే ప్రయత్నం చేయలేకపోతున్నాడు. దీనికి కారణం చెప్తాను ఒకసారి, ఆ శ్రోతలు వినేవాళ్ళు వినబోయే వాళ్ళు కూడా పాటిస్తారేమో చూడండి. గురుమూర్తులకు చెప్పాల్సిన అవసరం లేదు, ఆ మిగతా నాలాంటి ప్రారంభకులకి ఆ తెలియాల్సిన అవసరం ఉంది. ఇది చూడండి, మీకు ఎప్పుడైనా ఈ సందేహం వచ్చిందా?
ఆ వచ్చిందండి.
ఏంటంటే ఆ సహజంగా ప్రతి మానవుడికి రావాల్సిన సందేహం ఇది.
అవును.
ఎందుకు మనిషి సమస్యలతో ఉన్నాడు? ఉత్తమ జన్మ మానవ జన్మ అంటారు కదా, ఎందుకు సమస్యలతో ఉన్నాడు?
అవును. ఉమ్,
నేను కూడా భగవద్గీత, గర్భగీత, ఉత్తరగీత మూడు అధ్యయనాలు పూర్తయిన తర్వాత మఠాల సందర్శనకు బయలుదేరానండి.
ఉమ్,
ఒక పీఠంలో విశాలమైన ప్రాంగణంలో, నైమిశారణ్యంలాగా విశాలమైన ప్రాంగణంలో ఇరవై నాలుగు జిల్లాలు, ఆ ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క బిల్డింగ్ కట్టి పెట్టుకున్నారండి.
ఉమ్,
ఆ క్లాస్ వినేదానికి వచ్చేవాళ్ళు.
ఉమ్,
అన్ని జిల్లాల రూముల్లోకి వెళ్ళి వెళ్ళొచ్చానండి రెస్ట్ టైంలో ఆ ఆశ్రమంలో వెళ్ళి.
ఉమ్,
అక్కడ నేను ఈ ప్రశ్న, నన్ను కూర్చొని పెట్టేదో మాటల్లో మాట వచ్చి ప్రశ్న వేశారండి. అక్కడ వచ్చిందండి ఈ ప్రశ్న నాకు, అది చెప్తున్నా మీకు ఇప్పుడు నేను.
ఉమ్,
కొంతసేపు మాట్లాడిన తర్వాత వాళ్ళు ఏమంటారంటే, కర్మ కౌశలం అదే కదా మీరు చెప్పింది, కర్మ కౌశలమే కదా, కర్తృత్వరహిత కర్మాచరణే కదా అంటారు.
ఉమ్, ఉమ్,
నోను మీకు అడుగుతున్నా ఇప్పుడు నేను, అయ్యా కర్తృత్వరహిత కర్మాచరణ జరగాలి అంటే, మళ్ళీ చూడండి కర్మ కౌశలం తెలియాలంటే ఈరోజు శ్లోకం అదేనండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కర్తృత్వరహిత కర్మాచరణ జరపడం తెలియాలి అంటే
ఉమ్,
కర్త లేని చోటు తెలుసుకోవాలన్నా వద్దా?
ఉమ్. ఆ, కర్త లేని చోట తెలుసుకోవాలి, కరెక్ట్.
ఆ కానీ ఇప్పుడు మనిషి సమస్యకు కారణం చెప్తున్నాను.
ఉమ్,
ఏది?
ఉమ్,
తాను కర్తృత్వరహిత కర్మాచరణ చేయలేకపోవడానికి నంబర్ వన్ కారణం చెప్తున్నా వినండి.
ఉమ్,
తనను తాను మరిచిపోయాడు. నంబర్ వన్,
ఉమ్,
తనను తాను మరిచిపోయాడు.
ఉమ్,
త్రిమూర్త్యాత్మక స్వరూపుడు, అహపు ద్వయము, శక్తి ద్వయము అయినటువంటి సృష్టికి కారణమైన వస్తువు తానేననే విషయాన్ని మరిచిపోయాడు. నంబర్ వన్
ఉమ్.
మరిచిపోయాడు. అందుకని ఆవరణలో ఉన్నాడు. నేను మొన్న చెప్పాను మీకు,
అవును.
మనిషి ఒక ఆవరణానికి పరిమితమైనాడు.
ఆ,
ఇది ప్రశ్న, ఇది సమాధానం దానికి చూడండి.
ఆ,
తనను తాను మరిచిపోయాడు.
ఉమ్.
ఈరోజు కృష్ణ ప్రభువులు చెప్పారు మనకి, ఇప్పుడు ఏం చేయాలి వాడు? మర్చిపోయినటువంటి మానవుడు ఏం చేయాలి?
మళ్ళా ఎరుకులోకి రావాలి.
ఎరుకలోకి రావాలంటే తనకు తానుగా రాగలడా?
ఆ ఎందుకు రాలేదు గురువు గారు? ఇప్పుడు మనకి అది మన దైవ మన దైవపరంగా వచ్చింది కదా మనకు ఆ లక్షణం.
వస్తాడు, చూద్దాం, వస్తాడు. వస్తే ఏమవుతున్నాడు
నిద్ర పడుకున్నాము లేచామంటే మనకు దైవపరంగా వచ్చిన లక్షణం ఇదేం కదా.
చూద్దాం. ఆ వినండి వినండి చూడండి. తనకు తానుగా మరుపులో నుంచి ఎరుకులోకి వస్తున్నాడు. నేను నామరూపాలే అనేటువంటి స్థితిలో నుంచి మానవుడు శాస్త్ర గ్రంథాల ద్వారా కొన్ని పరిశీలనల ద్వారా ఎరుకులోకి వస్తున్నాడు.
ఉమ్,
అధిష్టాన చేతన బ్రహ్మ స్వరూపం తానే తెలుసుకుంటున్నాడు.
ఉమ్, అర్థమైంది గురువు గారు. చెప్పండి.
అధిష్టాన చేతన బ్రహ్మ తానే తెలుసుకుంటున్నాడు.
ఉమ్,
గురుపాదం పట్టడం లేదు, వీడికి అహంకారం అడ్డం వచ్చి నామోషి అయింది.
ఉమ్,
గురుపాదం పట్టడం అంటే ఏమనుకుంటున్నాడు ఇంతకీ? భౌతికంగా అనుకుంటున్నాడు. నిన్న చెప్పాం కదా గురుసేవ అంటే.
ఉమ్,
గురుసేవ గురు గురుపాదం పట్టడం అంటే ఏమనుకుంటున్నారు మీరు ఇంతకీ? గుమ్మున ఆయన పాదాలు పట్టుకోవడం మాత్రమేనా?
ఉమ్,
ఈరోజు ఏం చెప్పాడు? గురుమూర్తి చరణ పంకరుహ ద్వయ అర్చన ఎరుగని అర్చన.
ఉమ్,
గురుమూర్తి యొక్క పాదాలకు అర్చన చేయడం అంటే అర్థం ఏంటి అనుకున్నారు?
అర్చన చేయటం అంటే ఆయన చెప్పిన ఇతను ఆచరించటం.
ఆచరించు. ఏం చెప్పాడు?
ఆ చెప్పిన ఆయన చెప్పేది ఏదైనా కూడా అది పరతత్వమై ఉంటుంది కానీ ఏ తత్వం కాదు, కాకూడదు.
అది ఏది లే, ద్వయమైన రెండే, అది రెండు విషయాలేనంట ద్వయం. ఈ రోజు కందార్థ దరువు కృష్ణ పరమ కృష్ణ పరమాత్మ సాక్షాత్ కృష్ణ పరమాత్మే అవతార పురుషుడై వచ్చి కృష్ణ ప్రభువులై చెప్తున్నాడు.
ఆ
ఏం చెప్పాడు? ఇది గాన పాటించకపోతే తప్పదు రాకపోక, మళ్ళీ జనన మరణాలు మిగతా జీవరాశుల్లాగా నీకు ఉంటాయి. పాటిస్తే లేదు. మీరే చెప్పారు, అహపు ద్వయము లేని స్థలికి చేరగా త్వరగా.
అదే
అహపు ద్వయము లేని స్థలి తెలుసుకోవాలి అంటే, కర్తృత్వరహిత కర్మాచరణ తెలియాలి అంటే కర్త లేని ప్రదేశం కావాలా వద్దా?
అవును, తెలియాలి.
కర్త లేని ప్రదేశం కావాలి. కర్త లేని ప్రదేశంలో ఉండేది ఒక్క అచల PARIPURNA గురుమూర్తి మాత్రమే. ఇప్పుడు ఇరవై ఒకటో శతాబ్దంలో మాత్రమే ఈ నిజ గురు నిజ గురు అనే పదం వాడవలసిన అవసరం వచ్చింది. అంతకు ముందు లేరా అంటే జనక మహారాజు తొలి గురువు నుంచి ఉన్నారు, కానీ అప్పుడు నిజ గురువు అనే పదం వాడాల్సిన పరిస్థితి లేదు. ఈ రోజు అంతా కళ్ళ గురువులు ఎక్కువ కావడం వల్ల నిజ గురువు అనే అనే పదం వాడాల్సి వచ్చింది. మళ్ళీ చెప్తున్నాను, కర్త లేని ప్రదేశం ఏదో తెలుసుకుంటే తప్ప ఇప్పుడు ఈ రోజు చెప్పబోయేటువంటి శ్లోకం అర్థం కాదు. ఈ రోజు శ్లోకం అర్థం కావాలి అంటే, దాని మీద మాట్లాడాలి అంటే ఆ వ్యక్తి ఎవరైనా కావచ్చు, భగవద్గీత, ఉత్తర గీత, గర్భగీత మూడింటి సారాంశము స్పష్టంగా తెలిసి ఉంటే అతనికి సులభం. స్వామి క్లియరా?
ఆ క్లియర్ గురుగారు.
మళ్ళీ చూడండి, భగవద్గీత ఇంట్లో పెట్టుకోవడం అనేది వంటగది నిర్మించుకోవడం లాంటిదే. మరి భగవద్గీత శ్లోకాలను బట్టి పట్టడం అనేది వంట పుస్తకాన్ని చదవడం లాంటిదే. వంట పుస్తకాన్ని చదివినంత మాత్రాన నాకు వంట వస్తుందా?
రాదు.
వంట నేర్పిన వాళ్ళు, నేర్చిన వాళ్ళు, వంట నేర్చిన వాళ్ళు నేర్పితే వాళ్ళతో కలిసి నేర్చుకుంటే అప్పుడు నేను రుచికరంగా వంట చేయగలను.
అవునండి.
అది వదిలిపెట్టి కేవలం భగవద్గీత ఇంట్లో పెట్టుకుని శ్లోకాలను బట్టి పట్టేసి ఈ శ్లోకానికి ఆ శ్లోకం లింకేసి మాట్లాడేసినంత మాత్రాన అది రాదండి. క్లియరా?
ఆ క్లియర్ గురుగారు.
ఆ ఆ అరమరలేక సద్గురుమూర్తి చరణ పంకరుహ ద్వయము అర్చన చేస్తే ఇది చాలా సులభం. అది అచల ఋషి ఆ పని చేసి ఉండడు కదా, మనం ఎందుకు ఇప్పుడు అంత అవస్థలు పడాలా? గురు గురుపాదాన్ని బట్టి గురుపాదాలు రెండు ఏంటో తెలుసుకుంటే సరిపోతుంది కదా. చూడండి ఇప్పుడు చెప్తున్నా వినండి, మరి కావాలంటే ఎవరైనా సరే, ఒకటి ద్వాదశి, రెండు షోడశి అండి అక్కడ చెప్పుండేది. అడ పంకరుహ ద్వయం అన్నాడు కదా కృష్ణ ప్రభువులు ఇవాళ. ద్వయము అంటే రెండండి. నెంబర్ వన్ ద్వాదశి అండి, నెంబర్ టూ షోడశి.
ఇది కేవలం మనకు మనంగా తెలుసుకునే వీలు లేదండి. గురుమూర్తి ద్వారా నాకు అప్లై అయ్యేట్టుగా ఇప్పుడు మెడికల్ షాప్ ఉంది, ఈ ద్వాదశి షోడశి కూడా మెడికల్ షాప్ లాంటిదండి. దానిపైన ఆధారపడిందే ఎన్ని సాహిత్యాలు, భక్తి సాహిత్యాలు ఏమైనా దానిపైన ఆధారపడిందే, వేరే అదే తన్నేది కాదు. అది అది ఒక మెడికల్ షాప్ లాంటిదండి. మెడికల్ షాప్ లో నాకు కావాల్సిన మందులు ఉన్నాయి, నేను తెలుసుకోగలనా? మెడికల్ షాప్ లో మందుల్ని నేనే పోయి ఎత్తుకుని వేసుకుని నేను నా రోగం నేను రాయం చేసుకునే వీలుందా?
అది కుదరనే కుదరదు. అవునండి, అవును గురుగారు,
మరి దానికి ఏం కావాలా, ఎవరు కావాలా?
తెలిసిన వాళ్ళు కావాలి. డాక్టర్ ప్రిస్క్రైబ్ చేస్తేనే మనం వెళ్ళగలుగుతాం.
ఆ ఎవరు ఆయన తెలుసు. ఆ ఆయన శారీరక రోగ వైద్యుడు, ఈయన భవరోగ వైద్యుడు.
వైద్యుడు అది.
ఈయన దగ్గరికి వెళ్ళి ఆ ద్వాదశి షోడశి నాకు ఇవ్వాలి అంటే, మెడిసిన్ ఇవ్వాలి అంటే అతనికి ఏం ఉండ ఉండాలా? మెడిసిన్ ఇవ్వాలి అంటే స్వామి అతనికి మెడిసిన్ ఇంజెక్షన్ వేయాలి, టాబ్లెట్ ఇవ్వాలి అంటే అతనికి రోగం కన్ఫర్మ్ అవ్వాలి ముందుగా.
ఈ లక్షణాలు తెలుసుకుంటాడు.
ముందు అతనికి జ్వరమా, తలనొప్పి, టైఫాయిడా, క్యాన్సరా అనేది ముందు రోగం కన్ఫర్మ్ అయిన తర్వాత కదా మెడిసిన్ మొదలెట్టాలి.
అవును.
ఇప్పుడు ఏమైంది, మాత్రల పేర్లు అందరూ తెలుసుకునేసినారు. ద్వాదశి షోడశి అందరి నోట్లో వచ్చేస్తున్నాయి. ద్వాదశి పరాయణ మంత్రం, షోడశి పరాయణ మంత్రం PARIPURNA దర్శనంలో కూడా రాసి పెట్టేసినారు కదా, క్లియర్ గా అందరి దగ్గర పుస్తకం ఉంది. ఆ మెడిసిన్ పేర్లు వచ్చేసాయి. రోగం వాళ్ళ వాళ్ళకుంటే రోగం తెలియడం లేదండి.
డయాగ్నోస్ చేయలేరు, వాళ్ళు డయాగ్నోస్ చేయలేరండి ఎవరు కాదు.
కాదు, కుదరదు. టాబ్లెట్ పేరు వచ్చినందుకు మాత్రం అది నేను వేసుకునేగలనా? కుదరదు.
అది మెడికల్ షాప్ లో అడిగి వేసుకున్నట్టే టాబ్లెట్ వేసుకుంటే
అంతే అంతే, ఉపయోగం లేదు, ఉపయోగం.
అంతే.
కాబట్టి గురు అందు గురుపాదాల కోసం ఇంతసేపు మాట్లాడుతున్నానండి. గురుపాదాలు అంటే ఆయన అచల ఋషి అయి ఉండాలి, శ్రీకృష్ణ పరమాత్మ పరంపరలో వచ్చిన వాడై ఉండాలి. శ్రీకృష్ణ పరమాత్మ స్వయంగా తనకు తానుగా రాలేదు. పన్నెండు సంవత్సరాలు ఆయన మానవ మాతృణ్ణి సేవించి భగవద్గీత చెప్పారు. మానవ మాతృణ్ణి సేవించి భగవద్గీత చెప్పారు. సాందీపని వాక్యాల సారాంశమే భగవద్గీత. కాబట్టి గురుపాద ద్వయము అంటే అది ఒక శారీరకంగా ఒక వ్యక్తిని ఆశ్రయించడం కాదు. నేను జ్వరం వస్తే డాక్టర్ దగ్గరికి పోయినట్టు కాదు. ఆయన భవరోగ వైద్యుడు అంటే అర్థం ఏంటి? పుట్టుక లేనటువంటి విషయం, పుట్టుక లేని గుట్టు తెలిసిన వ్యక్తి చెప్పినటువంటి పాదాలకి అర్చన చేయడం అంటే అంత సులభమైన విషయమా? కాబట్టి ముందుగా నంబర్ వన్, తనను తాను మర్చిపోయినాడు. ఇప్పుడు ఏం చేయాలి వీడు? తనను తాను గుర్తు తెచ్చుకొని శాస్త్ర పరిశీలన చేసి, అతని సాంఖ్య పరిశీలన చేసి, తనను తాను సృష్టికి కారణమైన వాడు తానుగా అపరోక్షం కావాలి గురువు ద్వారా. తర్వాత అదే గురువు ద్వారా ఆయన వేరే ఆయన కావచ్చు, ఈయనే కావచ్చు, ఆయన మెయిన్ గురువు ఎలాంటి వాడై ఉండాలి? కర్త లేని ప్రదేశము తెలిసిన గురువు అయి ఉండాలి. గుర్తుపెట్టు, తాను లేనట్టి చోటును తెలిసినటువంటి గురువు అయి ఉండాలి. క్లియర్.